గతంలో మా బావగారు ఉండేవారు. మా ఫ్యామిలీలో ఒక టెన్ ఇయర్స్ పెళ్ళి అయ్యి ముగ్గురు పిల్లలు ఉన్నారు. టెన్ ఇయర్స్లో నాలుగైదు సార్లు రైస్ కార్డ్ కోసం ట్రై చేశారు. బట్ ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టెన్ డేస్కి రైస్ కార్డ్ అన్న అన్నమాట తర్వాత అప్లై చేసిన పది రోజులకే వాలంటీర్ ఇంటికి తీసుకొచ్చి రైస్ కార్డు ఇచ్చింది. టెన్ డేస్లో మేము లబ్ధి పొందాము. Thank you C M sir. నేను ఈ సచివాలయ జాబ్స్ చేయకముందు ప్రైవేట్ స్కూల్లో నాలుగు వేలకి టీచర్గా వర్క్ చేసేదాన్ని. నేను ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్లస్ బీఈడీ చదివి ఉన్నాను. కరోనా టైంలో ఈ ఉద్యోగం నా నిజంగా లేకపోయి ఉంటే నా ఫ్యామిలీ నేను చాలా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఈ ఉద్యోగాలు కల్పించడం వల్ల సీఎం గారు మా ఫ్యామిలీ చాలా బెనిఫిట్ అయింది. సొసైటీలో మా కుటుంబ సభ్యుల్లో కూడా నాకు ఒక గౌరవం, గుర్తింపు లభించింది. మా వారు నన్ను డిగ్రీ కానించి మా వారు చదివించారు. ఫైవ్ ఇయర్స్ పెళ్ళైన తర్వాత నన్ను చదివించారు. అతని పడిన కష్టానికి ప్రతిఫలం ఖచ్చితంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ద్వారానే మా ఫ్యామిలీకి లబ్ధి చేకూరింది. Thank you C M sir.
Mittagudipadu గ్రామంలో సచివాలయం, ఆర్బీకే, తర్వాత హెల్త్ సెంటరు, పాల కేంద్రం మొత్తం కోటి యాభై లక్షలకి బిల్డింగ్లు కట్టాం. ఇంకా కోటి యాభై లక్షలకి సీసీ రోడ్లు నిర్మించాం. తర్వాత యాభై లక్షలకి నాడు నేడు కింద వర్కులు చేపించాం. ముస్లిమ్స్కి శ్మశాన వాటిక పాతటి వాటి నిర్మించాం ఐదు లక్షలు పెట్టి. అభివృద్ధి మొత్తం వచ్చేసి మూడు కోట్ల దాకా మనం గ్రామంలో అభివృద్ధి చేశాం. సంక్షేమ పథకాలు కూడా ఇబ్బంది లేకుండా ఉంటున్నాయి. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మన సీఎం గారు బాగా చేశారు. అందుకనే మేము పబ్లిక్లో పోయి జగన్ అన్న కోట్లేమని చెప్పి మేము అడుగుతున్నాం. ఇన్ని కోట్లు గ్రామంలో అభివృద్ధి చేసినాం కాబట్టి మళ్ళీ మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారికి ఓట్లు వేయాలని ఖచ్చితంగా అడుగుతున్నాం. మేము మళ్ళీ ఖచ్చితంగా అత్యంత గెలిపిస్తామని మా గ్రామ ప్రజలు అంటున్నారు.
అయితే ఇక్కడ గవర్నమెంట్ వచ్చినాక రోడ్లు పోపించిండు, ఊళ్ళో రోడ్లు పోపించిండు, పొలానికి రోడ్లు పోపించిండు, ఐదు కిలోమీటర్లు. బాగానే చేస్తుండు ఏ పనైనా కానీ. పథకాలు అది పద్దెనిమిది వేలది, మరి రైతు భరోసా అన్ని పార్టీలకు ఇస్తూనే ఉన్నాం. మా బజార్లో ఏ ఆ పార్టీ ఈ పార్టీ ఎవరికైనా అందరికీ వస్తున్నాం.
నా పేరు షేక్ మస్తాన్ వలి, మాది మిట్టగుడిపాడు గ్రామం. నాకు అమ్మ ఒడి పడ్డది, అయితే ఫ్లాట్ వస్తుంది, అది రైతు భరోసా వస్తుంది, పింఛన్ వస్తుంది.
రోడ్డు పోపించిండు బాత్రూమ్.
రోడ్లు బాగానే, రోడ్డు పొలాల రోడ్డు బాగానే వచ్చింది. ఇళ్ళ సిమెంట్ రోడ్డు బ్రహ్మాండం పోసారు. అభివృద్ధి బాగానే జరిగింది. ఒకసారి మళ్ళీ మా ఓటు సీఎం జగన్కి, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారికి మళ్ళీ వేస్తాం ఓటు.
పింఛను వస్తుంది. ఫీజు అమ్మాయికి వస్తుంది. ఇబ్బంది ఏం లేదు. పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. రైతు భరోసా రైతు భరోసా వస్తూనే ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరు అర్హు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మొత్తానికి కులాలు, మతాలు, పార్టీలు, ప్రాంతాలకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి లబ్ధి, అందరూ నా ప్రజలు అందరూ ప్రతి ఒక్కరు ఉండాలి, ప్రతి ఒక్కరికి లబ్ధి పొందాలా అని జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఎమ్మెల్యే గారికి ఇచ్చారు. ఆ ఎమ్మెల్యే గారు మమ్మల్ని పిలిచి మొత్తానికి పార్టీలతో పని లేదు, మనకు ప్రతి ఒక్క ప్రజలకి లబ్ధి కూర్చాలా అనేది అందరికీ చెప్పారు. ప్రతి ఒక్కరిని మేము లబ్ధి ఉండే అర్హతలు వాలంటీర్ మొత్తానికి చెప్పాము. ఒక మీటింగ్ లాగా ప్రతి ఒక్కరికి మనకు టీడీపీ అయినా కానీ సరే మనకి అర్హులు ఉంటే మన పథకం పొందాలా, జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ఇంటింటికి చేరాలని ఆ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు. ఆ జన్మభూమి కమిటీ పెట్టి మన పార్టీ వాళ్ళు అయితేనే చేయండి, లేకపోతే లేదు అని ఆ ఎంఆర్ఓ చుట్టూ, ఎం ఎంపీడీఓ చుట్టూ పది పార్టీలు తిరిగారు. మన పార్టీ అయితేనే చేయండి, లేకపోతే లేదని తిరిగి తిరిగి పాపం ప్రజలు అల్లాడిపోయారు. ఇప్పుడు మనము ఉండే గ్రామంలో ఒక గ్రామ పంచాయతీ ఆఫీసు, కార్య ఆఫీసు ఉండేది. అసలు మనకి కుర్చీలు కూడా ఉండేవి కావు. ఒక రైతు భరోసా, ఒక సచివాలయం, ఒక క్లినిక్, ఒక డైరీ, పాల డైరీ మొత్తం పెట్టి గ్రామ స్వరాజ్యం తెచ్చిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామంలో ప్రతి ఒక్కరికి ఆఫీసర్లు అందులో వాలంటీర్లు పెట్టిండు, సచివాలయం స్టాఫ్ పెట్టిండు. జనాలు ఇబ్బంది పడకుండా ఉదయం ఆరు గంటలకి గుడ్ మార్నింగ్ చెప్పి పింఛన్లు ప్రతి ఒక్కరికి ఇంటింటికి పోయి ఎవరైతే ఉండరో వాళ్ళు ఇంటికి పోయి పింఛన్లు పంచుతున్నారు. అంతా అసలు మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ చేయాలని మంచి మంచి పాలన అందిస్తుండ్రు, అందరికీ లబ్ధి పొందాలని ఉంటుంది. ముఖ్యంగా వడ్డెరలను గుర్తించిన వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారికే అందరిది మద్దతు, ప్రజల మద్దతు. అవతల టీడీపీ వాళ్ళైనా సరే మనం లబ్ధి పొందాలా అనే చూసే వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఈ మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ పాలన బాగుంది. ఈ దెబ్బ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారు, ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డిని గెలిపిస్తారు.
పింఛను వస్తుందండి.
మా నలభై ఐదు సంవత్సరాలలో వేస్తున్నాం. ఇది గుంతలు గుంతలు ఉండేది, వచ్చినాక రోడ్లు వేసిండ్రు. మా పర్వాలా బాగానే చేశారు. మాకు బాగా రోడ్లు వేసారు, మాకు అన్నీ ఇచ్చిండు. వేసిన చూసిన వాళ్ళకే వేస్తాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాకు అన్ని చేశాడు కాబట్టి మేము ఓటేసి గెలిపించుకుంటాం. అసలు భలే ఇబ్బంది పడ్డామండి.
ఎవరు రాజకీయ నాయకులు ఆడి నుంచి అటే పోయేవాళ్ళు, ఇటు వచ్చేవాళ్ళు కాదు.
కాదు, ఆ ఎమ్మెల్యే గారు మా బజారుకి వచ్చి చూసినాకనే మాకు రోడ్డు వేసిండు.
రోడ్డు అని అడిగితేనేమో వేద్దాంలే, గెలిచినాక వేద్దాంలే, చూసేవాళ్ళంలే అనేవాళ్ళు.
ఆయన ఆయనకే ఆయనకే వేస్తాం కానీ ఏరే వాళ్ళకి మాత్రం వెయ్యం.
ఈయన గెలిచినాకనే కొద్దిగా మాకు ఇది బాగుపడుతుంది.
మాకు ఆయన చూసి మా బాధలు చూసి మాకు ఓటేసిండు. మాకు స్తంభం కూడా వేస్తానన్నాడు ఆయన. ఆయనకే వేస్తాం మేము.
నా పేరు నాగమణి, మాది మిట్టగూడపాడు గ్రామం. మేము చిన్న విలేజ్ ఇది. ఇక్కడ ఒకప్పుడు పరిస్థితి మోకాట్ల బురద ఉండేది, ఎంతో దరిద్రంగా ఉన్నాయి రోడ్లు. జగనన్న వచ్చిన తర్వాత మాకు రోడ్లు వచ్చినాయి. వాటర్ ప్రాబ్లం లేకుండా ఎస్సీ కాలనీలో, కేవలం ఎస్సీ కాలనీలోనే మూడు బోరింగ్లు ఉన్నాయి. రెండు బోరింగ్లు సపరేట్గా, నాలుగు బజార్లకు రెండు బోరింగ్లు ఉన్నాయి. మా పిల్లలు నైన్త్ క్లాస్ నుంచి అమ్మఒడి, మా పిల్లోడు చిన్న పెద్ద అబ్బాయి నైన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత అమ్మఒడి పథకం వచ్చింది. జగనన్న గెలిచిన తర్వాత అమ్మఒడి వస్తుంది. మళ్ళీ ఇప్పుడు డిగ్రీలోకి వెళ్ళాడు, విద్యా దీవెన వస్తుంది. మా చిన్న అబ్బాయి సెకండ్ ఇంటర్ చదువుకుంటున్నాడు. ఆ అబ్బాయికి అమ్మఒడి పోయిన సంవత్సరం కూడా పడింది. మళ్ళీ ఆ అబ్బాయి చదువుకొని ఇంజనీరింగ్ చదవాలని మా కోరిక. జగనన్న పేద పిల్లల్ని చదివిస్తాడని మా ఆశ. మేము ఇంత చదువులు చదువుకోవాలంటే జగనన్నే ముఖ్యమైన కారణం అనుకుంటున్నాం. కొన్ని పథకాలు పెట్టారు కానీ అప్పట్లో అయితే మాకు అందుబాటులోకి వచ్చేవి కాదేమో. ఇప్పుడైతే సొంతంగా తల్లుల అకౌంట్లలో కానీ పిల్లల అకౌంట్లలో కానీ పడుతున్నాయి, నేరుగా పడిపోతున్నాయి. మేము వెళ్ళి యాజమాన్యాన్ని అడగటానికి కూడా మాకు హక్కు ఉంది. మా పిల్లలకి ఎందుకు చదువు చెప్పట్లేదండి, మేము డబ్బులు ఇస్తున్నాం కదా అని అడగటానికి మాకు హక్కు ఉంది. అప్పుడైతే గవర్నమెంట్ వేస్తున్నారంటే వేస్తున్నారో వేయట్లేదు మాకైతే తెలియదు, మేము అడగటానికి మాకు హక్కు లేదు. ఇప్పుడు అడుగుతున్నాము. సార్లు కూడా మేము వెళ్ళంగానే కొంచెం మర్యాద ఇస్తున్నారు. మా పిల్లల్ని మీ పిల్లల్ని ఒక ప్రయోజకులను చేస్తామని వాళ్ళు మాట ఇస్తున్నారు. ఈ మాట పైనుండి జగనన్న ఇచ్చాడు కాబట్టి వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు ఆ జగనన్న మాట నెరవేర్చుకోవడానికి మళ్ళా జగనన్న రావాలి, మా పిల్లలు చదువుకోవాలి, మంచి ఉద్యోగం రావాలంటే మాకు జగనన్న కావాలి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఇంటింటికి వచ్చి అడిగి వెళ్ళినప్పుడు, ఓసారి వచ్చినప్పుడు చూసినప్పుడు రోడ్లు అంతా అధ్వానంగా ఉన్నాయి. ఇప్పుడైతే రోడ్లు పడ్డాయి. ఈసారి మళ్ళీ ఆయన గెలవాలి, మాకు ఇంటింటికి బోరింగ్లు రావాలి. మా కాలనీలో పింఛన్ అనేది వాలంటీర్ల వ్యవస్థ పెట్టిన తర్వాత మంచంలో నుంచి లేవలేని ముసలి వాళ్ళకి కూడా ఇంటికి వచ్చి చక్కగా ఫస్ట్ వారికి డబ్బులు ఇచ్చి వెళ్తున్నారు. వాళ్ళు ఒక్కోసారి నడవలేక ఒక్కొక్క నెల డబ్బులు పోగొట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. వచ్చే నెలలో వెళ్ళి అడిగితే ఇవ్వరు కదా. మళ్ళీ రెండు రోజులు మూడు రోజులు అక్కడికని ఇక్కడికని తిరిగేసి చేతకాక మెదలకుండా ఉన్నారు. ఇప్పుడు రేపు అనుకునేది లేకుండా ఈరోజు ఫస్ట్ తారీఖు కంటే ఈరోజు గవర్నమెంట్ వాళ్ళకి జీతాలు పడ్డట్టు చక్కగా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి వితంతువులకి డబ్బులు వస్తున్నాయని వాళ్ళు ఎంతో సంతోషపడతారు. అలాంటి ప్రభుత్వం మళ్ళీ కావాలని మేము కోరుకుంటున్నాం. ఈ ఎస్సీ కాలనీలో మొత్తం వచ్చేసి డెబ్బై అరవై ఇల్లు ఉన్నాయి. ఏదో అనర్హులు అయ్యి ఒకటి రెండు కుటుంబాలకు పథకాలు రాలేదేమో అని ప్రతి కుటుంబంలో పథకం అమలవుతూనే ఉన్నది. ఏదో ఒక రకంగా అమ్మఒడియో, ఆసరానో, వృద్ధాప్యంలో పింఛనో, వితంతువులు పింఛనో, ఒంటరి మహిళ ప్రతి వాళ్ళకి ఏదో ఒక పథకం వస్తూనే ఉంది. తీసుకుని మర్చిపోయినట్లు కాకుండా జగనన్నని, రామకృష్ణారెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా నిజాయితీతో మరలా జగనన్నకి ఓటేసి జగనన్నను మళ్ళీ గెలిపించుకొని మళ్ళీ రామకృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని అన్నీ ఆయన హామీ ఇచ్చినవన్నీ చేస్తున్నాడు కాబట్టి ఇక మీదట కూడా అలాగే నమ్మకంగా ప్రజలందరూ నడిపిస్తాడని, పైన దేవుని దీవెన కావాలని, కిందన్న ప్రజలు కూడా ఆయన్ని ఎంతో నమ్ముతున్నారు కాబట్టి పేద ప్రజల హృదయాలలో ఆయన నిలిచిపోయాడు. రామకృష్ణారెడ్డి గారు కూడా మళ్ళీ విజయవంతంగా గెలుస్తారని మేము నమ్ముతున్నాము. ఆ నమ్మకం మాకుంది. ఈసారి మా ఓటు జగనన్నకి, రామకృష్ణారెడ్డి గారికి.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.